ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఎన్నికల తీర్పు రానే వచ్చింది వల్ల. ఓట్ల మిషన్లను దులుపరిస్తే ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయో బయటపడ్డది నిన్న. పగటాల వరకు జూబ్లీహిల్స్ రిజల్ట్ బయటపడితే పొద్దుకెటాలకు బీహార్ రిజల్ట్ క్లారిటీ వచ్చింది. ఇక్కడ సింగిల్ సీటు ముచ్చటేమో గానీ ఎగ్జిట్ పోల్స్ ఎక్స్పర్ట్ల అంచనాలకు అందకుండా రిజల్ట్ ఇచ్చిర్రు బీహార్ ఓటర్ మహాశయులు. అటు గాంధీ భవన్ కాడ, ఇటు ఎమ్మెల్యేగా గెలిచిన నవీన్ యాదవ్ అన్న ఇంటి కాడ, ఇంటి పక్కకే ఉన్న పార్టీ ఆఫీస్ కాడనే కాదుల్లో, తెలంగాణలున్న షెయ్యి పార్టీ ఆఫీసుల కాడల్లా పండుగ అయింది నిన్న. గెలిచింది సింగిల్ సీటే గాని రాష్ట్రమంతటా అసెంబ్లీ ఓట్లల్లా గెలిచినంత సంబరపడ్డరు అధికార పార్టీ వాళ్ళు. ఇక చూడుర్రి, అంబర్పేట హనుమంతన్ననైతే ఆగవట్ట వశంగాలే ఎవ్వరికి. ఏ అంతా తొండి చేసిర్రు, అధికార దుర్వినియోగం చేసిండ్రు, రౌడీజం చేసి గెలిచిండ్రు, ఒక్క సీటు కోసం మంత్రులు ముఖ్యమంత్రులే దిగచ్చి ప్రచారం చేసిరని కారు పార్టీ చేసింది చెప్పుకున్నాం, చెప్పిందే చేస్తున్నాం అనుకుంటా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిర్రు జూబ్లీహిల్స్ జనాలతోటి జై కొట్టించుకున్న అస్తం పార్టీ లీడర్లంతా.
ప్రజల్లో అంటే గతంలో బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినప్పుడు కొన్ని కక్షపూత రాజకీయాలు చేస్తుండే. నవీన్ యాదవ్ దగ్గర అటువంటివి ఉండవు. నవీన్ యాదవ్ ఈ రోజు వరకే మీరు మేము, ఇప్పటి నుండి మనమంతా ఒకటే.
ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నిక రేపు హైదరాబాద్లో జరగబోయే జిహెచ్ఎంసీ కార్పొరేషన్ జరిగే ఎన్నికకి విజయానికి నాంది. ప్రజలు రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతామనే మాట ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇంత మంచి మెజారిటీ ఇచ్చి చెప్పడం జరిగింది.
ఈ గెలుపు మా పరిపాలనకు రిఫరెండం, మా మీద ఇంకింత బాధ్యత పెంచిందని మొదలుపెట్టి ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్న ముచ్చట్లన్నీ చెప్పుకొచ్చిండు సీఎం రేవంత్ సారు గిట్లా.
దీని ద్వారా ఎవరి పాత్ర ఏంది, గత 2 సంవత్సరాల నుంచి ప్రజలు నిశితంగా గమనించి ఒక నిర్ణయానికి వచ్చి ఈనాడు ప్రజలు ఈ విధమైన తీర్పును ఇవ్వడం జరిగింది.
కానీ సీఎం సారు ముందుగానే చెప్పినట్టే 30,000 ఓట్లకు 5,000 తక్కువైంది మెజారిటీ. 98,988 ఓట్లు అస్తం పార్టీకి పడితే 74,259 ఓట్లేమో కారు పార్టీ వాళ్ళకు పడ్డాయి. ఇక అందరు అనుకున్నట్టే మూడో జాగతోటి సరిపెట్టుకున్నారు కమలం పార్టీ వాళ్ళు. ఇక్కడి ముచ్చటేమో కానీ బీహార్ ఓట్ల ముచ్చటే ఎవ్వల అంచనాలకు అందకుండా అయింది. ఎన్డీఏ పొత్తుల గ్రూప్కు మ్యాజిక్ ఫిగర్ దాటేటట్టు పట్టం కడతారు బీహార్ వాళ్ళు అని అందరు అనుకున్నారు. కానీ మామూలు పట్టం కట్టలే, కాంగ్రెస్ ఆర్జేడీ పార్టీల మహాగఠబంధన్ గ్రూప్ పార్టీల దిమ్మ తిరిగేటట్టు డబల్ సెంచరీ సీట్లు ఇచ్చి పట్టం కట్టిండ్రు. ఓడిపోయినా ఇంత దారుణంగా ఓడిపోతామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదట మహాగఠబంధన్ పోతుల పార్టీలోళ్ళు. ఏడ మిస్టేక్ జరిగిందా అని ఓటింగ్ మీద రిజల్ట్ మీద పోస్ట్ మార్టం చేసుకుంటుర్రట.